వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, ముచ్చలపూరి గ్రామ ప్రజలకు, అమ్మలకు, అక్కలకు అందరికీ కూడా నమస్కారం. ఈ యొక్క సచివాలయ పరిధిలో ముదివేడు సచివాలయ పరిధిలోని ముదియేడు, అదేవిధంగా ముచ్చలపురి మరియు ఎగ్గోని, కొత్తపేట గ్రామాలకు సంబంధించి దాదాపు 13 కోట్ల 26 లక్షలు ఈ 5 సంవత్సరాల కాలంలో మీ యొక్క బ్యాంకు ఖాతాల్లో డబ్బులు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో వేయడం జరిగింది. మరి 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డప్పటికీ కూడా ఇంత డబ్బు ఎక్కడ కూడా ఆపకుండా ఏదైతే సంక్షేమ పథకాలు గత ఎన్నికల టైంలో మన మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం గుర్తుపెట్టుకొని ఆయన రుణం తీర్చుకునే భాగ్యం మళ్ళీ మనకు వచ్చింది. మరి ఏదైనా సహాయం చేసిన వ్యక్తికి ధర్మం ప్రకారంగా మనం మళ్ళీ ఆయన రుణం తీర్చుకోవాలి. ఆయన రుణం తీర్చుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి. ఈ ఎన్నికల్లో వచ్చే నెల 13వ తేదీన ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అసెంబ్లీ MLA అభ్యర్థిగా నేను, ఎంపీ అభ్యర్థిగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారు పోటీ చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు ఎంతో ఉత్సాహంతో ఇంత ఆలస్యమైనప్పటికీ కూడా ఈరోజు మా యొక్క మీరందరూ ఇక్కడికి వచ్చి మమ్మల్ని స్వాగతం పలికి మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఎస్సీ కాలనీలో చాలాసార్లు మన ముచ్చలపూరి దొరగారు ఎన్నోసార్లు నా మీద ఒత్తిడి తీసుకొని వచ్చి, అన్న ఇక్కడ రోడ్డు వేయాలి, రోడ్డు వేయకపోతే మరి చాలా ఇబ్బందిగా ఉంది, మరి జిల్లా పరిషత్ నిధుల నుంచి అదేవిధంగా డిఎంఎఫ్ నిధుల నుంచి కూడా ఇక్కడ శాంక్షన్ చేసి వేయడం జరిగింది. అదేవిధంగా నీటి సమస్య ఉందంటే కూడా నీటి సమస్య కూడా మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు. కాబట్టి ఇక్కడ ప్రతి ఇంటికి కూడా కొళాయి కూడా వేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఈ యొక్క గ్రామానికి ఏదైనా వర్షం వచ్చే రాకపోకలు ఇబ్బంది ఉండేది. అప్పట్లో నేను చాలాసార్లు ఈఎన్సీ గారి దగ్గరికి, సిఈ గారి దగ్గరికి వెళ్ళి ఈ గ్రామం మరి ఏదైనా వర్షం వస్తే మరి ఈ బయటికి రావాలంటే కూడా 2-3 రోజులు కూడా ఇక్కడనే ఒక దీపంలాగా తలపించే విధంగా ఈ గ్రామం ఉండేది. కాబట్టి ఈ గ్రామానికి ఏదో విధంగా ఇక్కడ ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చెప్పి నేను గతంలో MLA గా ఉన్నప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది.
దురదృష్టవశాత్తు ఆ రోజు ఎన్నికల్లో ఓడిపోవడం, మరి అది మళ్ళీ తర్వాత ఆ బ్రిడ్జి టెండర్లు పూర్తి చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మరి ఈరోజు ఆ బ్రిడ్జి కూడా నేను శాంక్షన్ చేసి చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క ఎగ్గూరు నుంచి ముత్యాలపూరి గ్రామానికి తార్ రోడ్డు, ఎందుకంటే చాలా వరకు అది మోటార్ సైకిల్ పోవాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఖచ్చితంగా ఆ యొక్క ఎగ్గూరు బస్ స్టాండ్ దగ్గర నుంచి ముత్యాలపూరి వరకు కూడా తప్పకుండా తార్ రోడ్డు వేస్తానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ గ్రామం నుంచి ముఖ్యంగా ఈ యొక్క ఈ పొలాలకు వెళ్ళే రస్తాలు, ఎందుకంటే ముఖ్యంగా సంజామలకు కానీ అదేవిధంగా ఈ మిగతా పొలాలకు వెళ్ళే రస్తాలు చాలా వరకు అధ్వాన్నంగా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చెరువు పక్కన చెరువు ఉంది. ఆ యొక్క చెరువుకు సంబంధించి ఆ చెరువు నీళ్లు ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత వరకు కూడా ఆ చెరువు నీరు మరి రావాలంటే కూడా చాలా వరకు కాలువలు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ యొక్క కాలువలు కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తానని చెప్పి నేను హామీ ఇస్తా ఉన్నాను. ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఏ మంచి పని, ఏ ఒక్క అభివృద్ధి కావాలన్నా కూడా తప్పకుండా చేస్తాము. ఎందుకంటే నాకు మొదటి నుంచి కూడా, ఇప్పుడే కాదు, నేను మొదటిసారి MLA గా బీఆర్పీ తరఫున నిలబడినప్పుడు మరి అదేవిధంగా మరి ప్రతిసారి కూడా నాకు ఈ గ్రామం మరి అండగా నిలిచింది. ఈ గ్రామం ఎప్పుడు కూడా మర్చిపోను. కాబట్టి నాకు ఈ యొక్క గ్రామం నుంచి గతంలో కూడా మెజార్టీ రావడం జరిగింది. కాబట్టి ఈ గ్రామం ఇంకా నాకు అభిమానం. నా సొంత గ్రామం ఏ విధంగా అయితే గుడిసింగారం చూసుకుంటానో ఈ గ్రామాన్ని కూడా దత్తత తీసుకొని ఇంకా ఏదైనా కూడా మిగిలిపోయినటువంటి పనులు కూడా తప్పకుండా చేస్తాను. నేను హామీ ఇస్తా ఉన్నాను. గతంలో బ్రిడ్జి వేసినాను, ఇప్పుడు సీసీ రోడ్లు వేసినాను. మరి అదేవిధంగా పైప్ లైన్లు కూడా తొందరలోనే శాంక్షన్ కూడా అయినాయి, టెండర్లు కూడా పూర్తయినాయి. అదేవిధంగా ఈ యొక్క గ్రామానికి ఇంకా ఏదైనా కూడా సమస్యలు ఉంటే చెప్పండి. ముఖ్యంగా ఈ గ్రామం నుంచి ఈ సంజామలకు రోడ్డు గతంలో కూడా నేను ఈ గ్రామం నుంచి సంజామలకు కూడా ముక్కమల్లాల నుంచి వయా ఈ యొక్క ముచ్చలపూడి మీదుగా సంజామలకు కూడా గతంలో రోడ్డు కూడా ప్రపోజల్ పెట్టినాను. తప్పకుండా ఆ రోడ్డు తారు రోడ్డు వేస్తే ఈ యొక్క గ్రామాలకు చాలా వరకు చాలా దగ్గర అవుతుంది. ఎందుకంటే ఈరోజు ఇక్కడ రోడ్డు తిరుక్కొని పోయే పరిస్థితి ఉంది. చుట్టూ తిరుక్కొని పోవాలంటే వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈ యొక్క తక్కువ దూరంలోనే ఇది రోడ్డు మీకు మండల హెడ్ క్వార్టర్ కూడా పోయే విధంగా మనకి ఎక్కువ నీళ్ళు లేకుండా ఇక్కడ డైరెక్ట్ గా సంజామల పోయే విధంగా కూడా చేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ, తప్పకుండా మీరందరూ కూడా మరి మా మీద నమ్మకం ఉంచి మీరు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూసుకోండి. మీరు రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుపైన వేసి వేయించి తప్పకుండా ఫ్యాన్ అందరూ కూడా మర్చిపోకుండా అందరూ ఫ్యాన్ గుర్తుపైన వేయవలసిందిగా కోరుతా ఉన్నాను. మరి ఈ గ్రామానికి సంబంధించి మన దొరగారు బాగా ఎప్పుడు అభివృద్ధి చేయాలి, ఈ గ్రామాన్ని బాగా చూసుకుంటా ఉన్నాడు కాబట్టి మరి ఆయన నాయకత్వంలో వీరందరూ కూడా పనిచేసి తప్పకుండా ఈ గ్రామం నుంచి అత్యధిక మెజార్టీ, పోయినసారి 48 ఓట్లు మెజార్టీ వచ్చింది, ఈసారి 200 ఓట్లు మీరు మెజార్టీ తెప్పియాలని చెప్పి కోరుకుంటూ, మరి మీరు ఎంత ఆలస్యమైనప్పటికీ కూడా మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.